హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు సింపుల్ అండ్ టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ ప్రాసెస్ను ఫాలో అయ్యి చేశారంటే పీస్ చాలా సాఫ్ట్గా, రైస్ అయితే చాలా పొడి పొడిగా, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది మటన్ దమ్ బిర్యానీ చేయడం ఇంత ఈజీనా అని. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా వస్తుంది. మరి ఇంత సింపుల్గా మటన్ దమ్ బిర్యానీ చేయడం ఎలాగా చూసేద్దామా? ముందుగా ఆరు వందల గ్రాముల మటన్ను క్లీన్ చేసుకొని పీస్ ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకొని తీసుకోవాలి. బిర్యానీలోకి ఈ సైజ్ పీస్ ఉందంటే మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మటన్ దమ్ బిర్యానీలోకి మటన్ మ్యారినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ కారం, టూ టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon salt, one tablespoon garam masala, half tablespoon మిరియాలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇలా బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్తో బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవడం వల్ల మసాలా అంతా కూడా పీస్కి బాగా పడుతుంది. ఇలా కనీసం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఇలా కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అంతా కూడా గోల్డెన్ కలర్ రావడానికి కనీసం మూడు నుంచి నాలుగు నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చిన ఆనియన్స్ని ఒక హాఫ్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన హాఫ్ ఆనియన్స్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని కనీసం ఒక ఐదు నిమిషాల పాటు మటన్ను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మటన్లోంచి ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని నేను మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ గిన్నెలో వాటర్ వేసుకుని మసాలా వేస్ట్ అవ్వకుండా ఆ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకు మటన్ ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు బిర్యానీలోకి రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన గిన్నెలో ఐదు గ్లాసులు వాటర్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి రైస్ లేకి సరిపడా salt two tablespoon salt add చేసుకొని బిర్యానీలోకి యూజ్ చేసి ఆల్ స్పైసెస్ అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ క్వాంటిటీలో అన్నీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని యాడ్ చేసుకోవాలి.
అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, అంటుకోకుండా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఎసురంతా కూడా బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఎసురంతా కూడా ఈ విధంగా ఉడికేటప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మనకి రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒకసారి రైస్ని చెక్ చేసుకోవాలి. రైస్ తీసుకొని ఒకసారి ఇలా బ్రేక్ చేసి చూసామంటే మనకు అర్థమైపోతుంది రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి వాటర్ అంతా కూడా వంపేసుకొని రైస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని చూసామంటే చూడండి, మటన్ అంతా కూడా ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా గ్రేవీని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకోవాలి. ఇలా అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకోవడం వల్ల మనకు అడుగు మాడకుండా బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్ ఈ బౌల్లో వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఎయిటీ పర్సెంట్ కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ను ఇలా లేస్ లేస్గా వేసుకోవాలి. ఇలా బిర్యానీ రైస్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అలాగే మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా దీనిపైన గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని అలాగే ముందుగానే టీ గ్లాస్ నిండా పాలను కాంచి చల్లార్చుకొని అందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కాకపోతే ఇది వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ముందుగా మనం మటన్లో గ్రేవీ తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలాగ బిర్యానీ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బిర్యానీ దమ్ చేసుకోవడానికి ఎయిర్ బయటికి పోకుండా ఉండే టైట్గా ఉన్న ప్లేట్ అయినా కానీ లేదంటే సిల్వర్ కాయిల్ అయినా కూడా ర్యాప్ చేసుకోవచ్చు. ఇలా ప్లేట్ పెట్టుకున్న తర్వాత దీనిపైన కాస్త వెయిట్ పెట్టుకోవాలి. కాస్త బరువుగా ఉన్న వెయిట్ పెట్టుకోండి, లేదంటే ఎయిర్ బయటికి పోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు బిర్యానీ బౌల్ను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే fifteen to twenty minutes cook చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, బిర్యానీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంటుంది కదా, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మటన్ పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, అడుగు కూడా మాడలేదు. ఇలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల మనకు అడుగు కూడా మాడదు. చూడండి, నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే మీకు mutton dum biryani సూపర్ టేస్టీగా కుదురుతుంది. చూడండి, పీస్ చూపిస్తున్నాను. పీస్ చాలా సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయింది. నేను చూపించిన ప్రాసెస్ను ఫాలో అయ్యి చేశారంటే మీకు టేస్టీగా ఈజీగా mutton dum biryani అయితే రెడీ చేసేసుకోవచ్చు. వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది కదా mutton dum biryani చేయడం ఇంత ఈజీనా అని. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే మన Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.